నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కట రాశి కోసం తెలుసుకుందాం. అలాగే ముందుగా ఈ కర్కట రాశి కింద వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు నాలుగో పాదం, అలాగే పుష్యమి ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ఆశ్లేష ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మనకి ఈ కర్కట రాశి కిందకు వస్తాయి. అలాగే ఈ కర్కట రాశి కోసం మనం తెలుసుకునే ముందుగా అలాగే వాళ్ళు కామెంట్ సెక్షన్‌లో మనకి చాలా కామెంట్స్ పెట్టారు. వాటికి సమాధానాలు చెప్పమని అందులో ఎక్కువ మంది అడిగినటువంటి ప్రశ్నకి ఈరోజు మనం చాలా చక్కగా జవాబు చెప్పుకుందాం. అలాగే చెప్పుకునే ముందుగా ప్రతి ఒక్కరిని కూడా మరీ మరీ నేను కోరుకుంటున్నది మీకు అందరికీ తెలిసిందే, నా వ్యూవర్స్‌కి కానీ, నా సబ్స్క్రైబర్స్‌కి కానీ, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళకి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. నా ఛానల్‌ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాసుకొని ఒకే మూడే మూడు అక్షరాలు రాసుకోవడం వల్ల మన కర్కట రాశి వాళ్ళకి మన జీవితంలోని ఎన్నో కష్ట నష్టాల నుంచి మనం బయటపడడానికి, మన జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగడానికి, మన పిల్లల కెరియర్ విషయం అవ్వచ్చు, వాళ్ళు ఉన్నటువంటి చదువులు చదవాలి. ఎందుకంటే మనకి ప్రతి మనిషికి కూడా తన జీవితంలో భగవంతుని ప్రతిరోజు కూడా కోరుకునేది మూడే విషయాలండి. అది ఆర్థికంగా బలోపేతం అవ్వాలి మా కుటుంబం అనేది మొదటిది. రెండవది పిల్లల కెరియర్ విషయం. మన జీవితం అంతా కూడా కష్టపడింది పిల్లల కోసం. ఆ పిల్లల కెరియర్‌లోని కొంచెం ఉన్నతటువంటి స్థాయికి రావాలి. వాళ్ళు బాగా చదువుకోవాలి. వాళ్ళకి మంచి మార్కులు రావాలి. అలాగే వాళ్ళు అనుకునేటువంటి ఒక మంచి సీట్ రావాలి. అలాగే ఒక మంచి ఉద్యోగం రావాలి. ఉద్యోగం వచ్చిన తర్వాత వాళ్ళు సెటిల్ అయిన తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన తర్వాత ఒక మంచి సంబంధం వచ్చి మ్యారేజ్ అవ్వాలి. మ్యారేజ్ అయిన తర్వాత కూడా వాళ్ళకి చక్కగా అందమైన పిల్లలు పుట్టాలి. ఆ పిల్లల్ని మేము ఎత్తుకోవాలి. అలాగే వాళ్ళ కుటుంబంలో ఎటువంటి గొడవలు కూడా రాకుండా సుఖ సంతోషాలుగా ఉండాలి. అలాగే మూడవది ఆరోగ్యపరంగా కూడా మాకు ఎటువంటి అనారోగ్యాలు రాకుండా మా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉన్నట్టు చూడు తండ్రి భగవంతుడా, మమ్మల్ని ఎప్పుడు కూడా కాపాడు తండ్రి శ్రీరామ అని చెప్పి మనం ఎప్పుడు కూడా భగవంతుణ్ణి కోరుకుంటా ఉంటామంట. అంటే కొన్ని కొన్ని మనకు అనుకోనిటువంటి సమస్యలు మన జీవితంలో ఎదురవుతూ ఉంటుంటాయి. ఎందుకంటే మనకి అందరికీ తెలిసిందే, ఈ కర్కట రాశి వాళ్ళలోని భార్యాభర్తలు మేడ్ ఫర్ ఈచ్ అదర్‌గా ఉంటారండి. అంటే పార్వతీ పరమేశ్వరులాగా ఒకళ్ళని వదిలి ఒకళ్ళు ఉండలేరు. అంత ప్రేమ ఆప్యాయతలు చాలా ఎక్కువగా ఉంటాయి మనకి ఈ కర్కట రాశిలో. అలాగే ఎవరైనా చూసినా సరే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు పుట్టారా భార్యాభర్తలు అన్నట్టుగా ఉంటుంటది. ఇలా ఒక నరఘోష అన్నమాట. మన కుటుంబం మీద ఇంత చక్కటి పిల్లలు, ఇంత చక్కటి కుటుంబం, అరెరే మాకు మాకు లేదే, మా కుటుంబాల్లో మా పిల్లలకి ఎలా లేదే అని కొంతమంది ఏడుపు.
జెలసీ. మన కష్టార్జితం మనం కష్టపడుతూ మనం మనకు మంచి బట్టలేసుకున్నా, మంచి నగలు ధరించుకున్నా, మనం ఈ నలుగురిలో ఎక్కడికెళ్ళినా సరే మనకు విశేషమైనటువంటి గౌరవం లభించడం. మనకి నలుగురు కూడా మనతోటి ఎక్కువగా మాట్లాడడం, మనతోటి నలుగురు ఎక్కువగా కలియి తిరగడం జరుగుతుంటుంటే ఇవన్నీ కూడా ఓర్చుకోలేని తనం. అంటే మీకు తెలిసిందే, నరఘోషకి పచ్చటి చెట్టైనా సరే మాడిపోతుంది అంటుంటారు. అంటే కళ్ళకున్నటువంటి పవరు, ఆ ఘోషకున్నటువంటి పవరు అటువంటిది. అలాంటిది మన కుటుంబం మీద అలాంటి నరఘోష గాని, నర పీడలు గాని, లేదంటే దృష్టి అంటాం. అంటే నర దృష్టి అంటాం. ఈ దృష్టి కూడా పచ్చటి చెట్టు కూడా మాడిపోతుంది అంటాం. అంటే అంతటి పవర్ ఉన్నటువంటిది మన కుటుంబం మీద పడినప్పుడు ఇంట్లో పెద్ద దుక్కే దిక్కైనటువంటి భర్తకి అనారోగ్యం చేసినట్లయితే మనం అంత విలవిలలాడిపోతుంటాం. అయ్యో! ఎందుకంటే మనకి ఏ కష్టం వచ్చినా పరిగెట్టే మనిషికే హెల్త్ బాగోలేకపోయినా సరే, అతనికి అనుకోని ప్రమాదం ఏదైనా జరిగినా సరే, పిల్లల భవిష్యత్తు ఏంటి? మన భవిష్యత్తు ఏంటి? మన కుటుంబం భవిష్యత్తు ఏంటి? అనేది చాలా భయపడిపోతూ ఉంటుంటాం. అందుకే ఇలాంటి వాటి నుంచి కూడా మనం కాపాడుకోవడానికి ఆ భగవంతుని, ఆ శ్రీరాముడిని ఎప్పుడు కూడా ప్రార్థించుకుంటూ, అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా ఉదయాన్నే దీపం వెలిగించుకొని మిగతా పనులన్నీ చేసుకోవాలి. అలాగే సాయంత్రం మరీ ముఖ్యంగా మంగళవారం, లక్షవారం, శుక్రవారం, శనివారం ఇంట్లో సాయంత్రం పూట సాంబ్రాణి కానీ, గుగ్గిలం కానీ వేసుకున్నట్లయితే మాత్రం ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అను అవ్వచ్చు. లేదంటే మనం బయటకెళ్ళి ఫంక్షన్లకెళ్ళి బయటకు వచ్చాం, మన కుటుంబం చాలా నీరసంగా ఉంది మనకి తెలిసిపోతుంది. మనకు ఆ మాత్రం సిక్స్ సెన్స్ ఉంటుంది. మనం బయటకు వచ్చాము, ఫంక్షన్కి వెళ్ళాము, అందరూ మన కాసే చూశారు, ఆ గోసంతా మన కుటుంబం మీద ఉన్నదానికైనా మనకి మన సిక్స్ సెన్స్ అనేది బాగా పనిచేస్తూ ఉంటుంటుంది. వెంటనే భర్తకి దిష్టి తీయడం కానీ, పిల్లలకి దిష్టి తీయడం కానీ, ఇంట్లో గుగ్గిలు వేయడం కానీ, ఆ భగవంతునికి దగ్గరికి వెళ్ళిపోయి అందరికీ పిల్లలందరికీ భర్తకి కొంచెం ఆ బొట్టు అనేది తీసి అందరూ పెట్టుకోవడం కానీ చేసుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఎంత పోతుందనేది మనకి శాస్త్రపరంగా చాలా చక్కగా వివరించారు పెద్దలు. ఇలాంటి చిన్న చిన్నవి చేసుకోవడం వల్ల మనం ఈ నరఘోష నుంచి కూడా బయటపడగలిగే అవకాశాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇలాంటి విషయాల్లో కుటుంబంలో కలతలు ఎక్కువగా రేగుతూ ఉంటుంటాయి. ఎంతో చక్కగా ఉన్నటువంటి కుటుంబంలోని గొడవలు అనేవి ఎక్కువగా రావడం, మనసంతా పాడైపోవడం, ఎప్పుడు గుండెదడగా ఉండడం, అంతా అంత ఆరోగ్యం బాగున్నట్టే ఉంటుంటుంది. కానీ మనం ఏమీ చేయలేనటువంటి నిస్సహాయత స్థితిలో ఉంటుంటాం. పనులు అనేవి ఎక్కువగా మరి ముఖ్యంగా స్త్రీలకి వాళ్ళ మీద నరఘోష ఎక్కువగా ఉండడం వల్ల, ఎందుకంటే మనం ఏ పూజ చేసినా సరే స్టేటస్లో పెడుతుంటాము, ఆ ప్రసాదాలన్నీ కూడా స్టేటస్లో పెడతా ఉంటుంటాము. అబ్బా ఎంత చక్కగా పూజ చేశారు, ఎన్ని ప్రసాదాలు పెట్టి భగవంతునికి ఈరోజు శ్రావణ మాసంలో పూజ చేశారు, ఆ అదృష్టం ఎవరికి ఉంటుందిలే అంటారు చూసారా. ఆ ఏడుపు, ఆ గోస అనేది మనకి తగిలేస్తుంది, అది మనకి తెలీదు. అది తెలియకుండా తగిలినప్పుడు ఆ రోజంతా చాలా నీరసంగా ఉండడం, ఏ ఒళ్ళంతా నొప్పులు, ఏ పని చేయలేకపోవడం, అంటే అంత పవర్ ఉంటుంది ఆ కళ్ళ దిష్టి తాలూకా పవరు.
అలాగా అలాంటప్పుడు మన భగవంతునికి దీపం వెలిగించుకొని, తండ్రి భగవంతుడా, ఆ! మాకు ఏ కష్టము కూడా రాకుండా, ఎవరి కళ్ళు కూడా మా కుటుంబం మీద పడకుండా చూడు తండ్రి అని చెప్పి, మరీ ముఖ్యంగా స్త్రీలు ఎడమ కాలికి మీరు ఒక నల్లటి దారం కూడా కట్టుకోండి. దీనివల్ల మీకు మీ మీద కూడా, మరీ ముఖ్యంగా స్త్రీల మీద ఈ నరఘోష అనేది ఎక్కువగా పడతా ఉంటుంటదండి. మీరు ఏదైనా ఒక మంచి శారీస్ కట్టుకున్నా, మంచి బంగారాలు వేసుకున్నా, మీరు ఫోటోలు స్టేటస్‌లో పెట్టిన, మీ భార్య భర్తల తాలూకా ఫోటో స్టేటస్ పెట్టినా, పిల్లలతో కలిసి ఫోటోలు పెట్టినా సరే, వీటి వల్ల కూడా నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుంటది. దీనివల్ల మనం తప్పించుకోవడం ప్రతి మంగళవారం కూడా మీరు ఆంజనేయ స్వామి గుడికి కుటుంబం అంతా ఎళ్ళలేకపోయినా పర్వాలేదు. ఎవరో భర్త గాని, భార్య గాని ఎవరైనా వెళ్ళి పిల్లల చేత పదకొండు తమలపాకుల మీద శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అనే కుంకుమతో గాని, పసుపుతో గాని రాసి మీరు ఈ తమలపాకులు తీసుకెళ్ళండి. మీరు ఆ సమయంలో మీ చేతిలో కొబ్బరికాయ లేకపోయినా పర్వాలేదు, అరటి పళ్ళు లేకపోయినా పర్వాలేదు. ఈ తమలపాకు మీద రాసినటువంటి శ్రీరామ అనేటువంటి పదం మూడు అక్షరాలైనటువంటి శ్రీరాముడు నామం మీరు అది తీసుకెళ్ళి ఆ ఆంజనేయ స్వామి పాదాల కింద పదకొండు ఆకులు కూడా పెట్టి మీరు రెండు చేతులు జోడించారంటే మన జీవితంలో అవ్వలేనటువంటి పనులు, అంటే మనం ఏదైతే పని అవ్వలేదు అనుకుంటున్నామో అది ఆర్థిక పరమైనటువంటి చిక్కులు అవ్వచ్చు, అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, లేదంటే మనం కొంచెం ఏదైనా పనులు అవ్వట్లేదు, మన డబ్బు స్టక్ అయిపోయి కోర్టు కేసులో తగాదాలు ఎక్కువగా ఉన్నాయి, మనకు అనుకున్నటువంటి అమౌంట్లు రావట్లేదు, మరి ముఖ్యంగా పిల్లల కెరియర్, పిల్లల తాలూకా కెరియర్ బాగా చదువుకోవటం లేదు, బాగా చదువుకోవాలి. అలాగే వాళ్ళకి ఒక మంచి ఇంకా ఉద్యోగం రాలేదు, ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడాలి. అలాగే ఒక మంచి సంబంధం రావట్లేదు, ఒక మంచి సంబంధం రావాలి. వాళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ పిల్లలు పుట్టి వాళ్ళ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి. అలాగే మా కుటుంబం అంతా ఆరోగ్యాలతో హ్యాపీగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని మనం కోరుకోవాలి. మనం దండం పెట్టుకునేటప్పుడు అంటే మరి భగవంతునికి ఏమి తీసుకువెళ్ళట్లేదు కదా, మనం తమలపాకుల మీద శ్రీరామ అనే మూడు అక్షరాలే కదా తీసుకెళ్తున్నాము. అదేనండి ఆ శ్రీరా ఆంజనేయ స్వామి చూసేది. ఆ హనుమంతునికి కావాల్సింది ఆ మూడు అక్షరాల తాలూకా శ్రీరామ నామ నామమే. ఎందుకంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనకి ఈ రామాయణంలోని యుద్ధకాండ అయిపోయిన తర్వాత శ్రీరాముడు పట్టాభిషేకానికి వెళ్తూ ఆ సింహాసనం మీద కూర్చునేటప్పుడు ఆ హనుమంతుని పిలిచి గట్టిగా కౌగిలించుకొని, హనుమ నువ్వు లేనిదే నేను ఇంత సాధించలేనయ్యా, నువ్వు ఉండవల్లే నేను ఇంత సాధించుకోగలిగాను అని చెప్పడంతో అంత తండ్రి నువ్వే లేకపోతే ఈ భూ ప్రపంచమే లేదు తండ్రి అని తన కళ్ళతో నీరు వస్తూ ఆ కళ్ళు తుడుచుకుంటూ హనుమంతుడు చెప్పినప్పుడు ఆ పక్కనే ఉన్నటువంటి సీత తన హారాన్ని ఇచ్చి హనుమ ఇందా తీసుకో అంటే తను ఆ హారాన్ని వెనక ముందు చూసి, తల్లి దీని మీద నాకు శ్రీరామ నామమే లేదు కనిపించట్లేదే తల్లి అని అడిగితే ఆ సీతాదేవి కూడా ఆశ్చర్యపోతుంది.
శ్రీరామనామము నేది ఈ హారము నాకెందుకు తల్లి అని చెప్పి తిరిగి మళ్ళీ ఆ సీతాదేవి చేతిలో పెట్టేస్తారు. అంటే తనకి ఆ నామము, ఆ శ్రీరామ నామం అనేది పదం, ఈ మూడు అక్షరాలు తనకి కావలసింది అదే ఆహారం, తనకు కావాల్సింది అదే నామము. ఎప్పుడు కూడా తను జపించేది కూడా శ్రీరామ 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 శ్రీరామ. అలాంటి శ్రీరామ అనే మూడు అక్షరాలు మనం ఈ తమలపాకు మీద తీసుకెళ్ళి రాసి మనం హనుమంతునికి ఇవ్వడం వల్ల తను ఎంతో సంతోషపడిపోతాడండి. చిన్న పిల్లాడిలాగా సంతోషపడిపోతాడు హనుమంతుడు. మనకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు, నరఘోష, నరపీడల నుంచి మన కుటుంబాన్ని రక్షించి మనల్ని ఉన్నటువంటి స్థాయికి తీసుకురావడానికి ఆ శ్రీరాముడు, ఆ ఆంజనేయ స్వామి మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటారండి. అందుకే మీకు కర్కట రాశి వాళ్ళకి మరీ మరీ చెప్తుంటాను, ఎప్పుడు కూడా మనకి ఎన్నో సమస్యలు ఉంటాయి. అది ప్రతిదీ కూడా పలానా సమస్య మనం చెప్పుకోలేము. కానీ ఆ సమస్యల నుంచి బయటపడడానికి ప్రతి దానికి కూడా ఒక పరిష్కార మార్గం అనేది ఉంటుంది. ఆ భగవంతుని ఆరాధించడం, ఎప్పుడు కూడా ఆ హనుమంతుని నామస్మరణ, ఆ శ్రీరాముని నామస్మరణ చేసుకోవడం వల్ల మన జీవితంలో కష్ట నష్టాల నుంచి బయటపడడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి. అలాగే మనకి కర్కట రాశి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న కూడా మనం తెలుసుకుందాము. ఎందుకంటే భగవంతుని నేను ఏ పాపము అంటే మాకు సోదరి మనకి తను పెట్టినటువంటి కామెంట్ కూడా మనం చదివి దీనివల్ల వాళ్ళకి ఎలాంటి ఉపయోగకరమైనటువంటి జవాబు ఇవ్వవచ్చు మనం తెలుసుకుందాము. దానికి సరైనటువంటి పరిష్కార మార్గం కూడా చెప్పుకుందాము. అంటే ఆ భగవంతుడిని నేను ఏ పాపం చేశానో తెలియదు కానీ తండ్రి, ఆ మా పిల్లలిద్దరినీ కూడా పెంచుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాను, ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడుతున్నాను. మా కుటుంబం అంతా చల్లగా ఉండి మేము ఆర్థిక బాధల నుంచి బయటపడి మా కుటుంబాన్ని ఒక వృద్ధిలోకి తీసుకొని వచ్చి మా పిల్లల్ని బాగా చదివించుకొని వాళ్ళని ఒక ఉన్నటువంటి స్థాయికి తీసుకొని రావడానికి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి అంటున్నారు. అంటే అంత చిన్న వయసులోనే తను ఆ భర్తను విడిచి ఆ పిల్లలతోటి పాపం అంత కష్టపడుతుందంటే ఆ తల్లికి ఎంతో కష్టం వచ్చి ఉంటుంది. ఆ తల్లి మనకు అడిగి పెట్టినట్టు కామెంట్ సెక్షన్లో భగవంతుడు ఆ తల్లికి, ఆ కుటుంబానికి కూడా ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. మీరు కూడా ఈ కోసం మీరు ప్రార్థించండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ ఎవరు మనకి కామెంట్ సెక్షన్లో పెట్టారు, ఆవిడ కోసం భగవంతుడు ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి మీరు కూడా మనసులో ఒక్కసారి కోరుకోండి. అది ఎందుకంటే నా వల్ల కాదు, మీరందరి వల్ల కూడా నేను మనం ఈ స్థాయిలో ఉన్నామంటే ప్రతి ఒక్కరం కూడా ఒకళ్ళ కోసం ఒకళ్ళు సహాయం చేసుకుంటే అంతకన్నా పుణ్యం, అంతకన్నా భాగ్యం మరొకటి ఉండదు. అది ఎవరైనా అవ్వచ్చు. కష్టం కష్టమే, బాధ బాధే అనేది మనం అర్థం చేసుకోవాలి. అలాగే మనం ప్రతి శనివారం కూడా వాళ్ళకి తల్లి మీకు ఒక జవాబు చెప్తున్నాను, అది మీరు చేసుకున్నట్లయితే మాత్రం మీరు కొంచెం ఆర్థికంగా కొంచెం బలోపేతం అవుతారు, కొంచెం ఇబ్బందుల నుంచి కూడా బయటపడగలిగే అవకాశం ఉంటుంది. ప్రతి శనివారం కూడా మీరు శివాలయ దర్శనం చేసుకుని, అలాగే మీరు శునకాలకి అంటే మీకు దగ్గరలో ఉండే డాగ్స్‌కి మీరు నువ్వుల నూనెతో తయారు చేసినటువంటి రొట్టెలను మీరు ఆటిలకి తినిపించినా మీకొక మంచి ఆర్థికంగా ఒక బలం అనేది, ఒక శక్తి అనేది లభిస్తుంది. ఆ కాలభైరవుడిని మనం అనుకుంటాం కానండి, చాలా అంటే ఈ నార్త్ ఇండియన్స్ ఎక్కువగా మీకు గమనిస్తే ప్రతి ఇంటి ముందు కూడా వాళ్ళు ఉదయాన్నే లెగిసి వాళ్ళు కుక్కలకి పాలు ఇవ్వడాలు గానీ, బిస్కెట్లు ఇవ్వడాలు గానీ, లేదంటే రొట్టెలు ఇవ్వడం గానీ ఇవన్నీ చేస్తుంటారు. దానివల్ల వాళ్ళు ఉన్నటువంటి స్థాయికి ఎదగడానికి కూడా ఉపయోగపడతా ఉంటుంటది. మీకు చూస్తే తెలియచ్చు, టాటా వాళ్ళది పెద్ద పెద్ద కంపెనీలున్నాయి. కానీ ఆ కంపెనీల్లో కూడా ఆ మనకి ఈ మధ్యన సామాజిక మాధ్యమాల్లో చూసాము. ఒక రోడ్డు మీద తిరిగేటువంటి శునకానికి కూడా డైరెక్ట్‌గా కంపెనీలోకెళ్ళిపోయి ఒక పక్కన ఏసీలో కూర్చొని పడుకునేటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఆహ్, అక్కడ ఉన్నటువంటి ఈ ఈ సెక్యూరిటీ సిబ్బంది గాని ఎవ్వరు కూడా ఏవి అనరు ఆ డాగ్స్‌ని. అంటే వాళ్ళకున్నటువంటి ఆర్డర్స్ అలాంటివి ఉంటాయన్నమాట. అంటే నార్త్ ఇండియన్స్ క డాగ్స్‌ని ప్రేమించడంలోని, ఆ కాలభైరవుడిని ప్రేమించడంలోని వాళ్ళు ఎంతో వాళ్ళు విశ్వసిస్తారు. అలాగే వాళ్ళ కుటుంబాలు కూడా ఎంతో గ్రోత్‌నెస్ పెరుగుతుంటాయి. అందుకని మనకి ఎక్కడ కనిపించినా, ఏ బాధతో ఏ డాగ్ కనిపించినా, ఏ కష్టంలోనో తను మనకు తెలిసిపోతుంటది తనకి ఆహారం లేదని. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక మూడు రూపాయలతోటి ఒక బిస్కెట్ ప్యాకెట్‌ని షాప్‌లో కొనుక్కొని ఆ రోడ్డు మీదే మీరు వేసేసినా, పక్కన వేసేసినా సరే, ఆ సమయానికి ఎవరు చూడకపోవచ్చు. ఆ డాగు వెళ్ళి కూడా ఆకలితో తినేయవచ్చు. కానీ ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడు పైనుంచి అంతా చూస్తా ఉంటుంటాడు. మనకి కష్టాల్లోని ఇదేనండి ఉపయోగపడుతుంటది. మనం అనుకుంటాం కదా! నాకు ఇలా కష్టం వచ్చింది, ఇలా భగవంతుడు నాకు ఈ కష్టాన్ని ఇలాగంటే ఇలా చిటికలో మాయం చేసేసాడు అనుకుంటామే. ఆ చిటికెడులో భగవంతుడు మాయ చేయలేదండి. మనం చేసుకున్నటువంటి పుణ్యమే మనల్ని కాపాడుతాది. ఇది శాస్త్రాలు, ధర్మాలు చెప్పేది ప్రతి ఒక్కరికి మాట. మనం చేసుకున్న పుణ్యమే మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతది అనేది అర్థం చేసుకోండి. అలాగే మీరు పక్షులకి గాని, లేదంటే ఈ మేడ మీద కాకులకి గాని, దాణా ఇవ్వడం గాని, అంటే నూకలు గాని, గోధుమ గింజలు గాని ఇలాంటివి మేడ మీద వేయడం. అలాగే వాటి దాహానికి పదకొండున్నర, పన్నెండు గంటలకి చాలా దాహంతో ఉంటాయి పక్షులు. అలాంటివి చిన్న గిన్నెతో మేడ మీద నీరు పెట్టినా సరే, ఇలాంటివి చాలా చిన్న చిన్న పనులు చేసుకోవడం వల్ల మన జీవితంలో కష్టాల్లోంచి బయటపడగలిగి, మన ఆర్థికంగా నిలబడగలిగి, మన పిల్లలు వృద్ధిని పెంచడానికి అంటే పిల్లల భవిష్యత్తులో చాలా ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి ఇలాంటివి చాలా ఉపయోగపడతా ఉంటుంటాయి. అలాగే మరీ ముఖ్యంగా తల్లిదండ్రులను పూజించండి, పూజించండి, పూజించండి. కర్కట రాశి వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటుంటాను. మీరు తల్లిదండ్రుల ఆశీర్వాదం, మీరు వంద గుళ్ళకి వెళ్ళినా వెళ్ళకపోయినా పర్వాలేదు. ఉదయాన్నే లెగిసి మీరు భగవంతుణ్ణి ఆహ్, అగరబత్తి వెలిగించండి. టైం లేదు. హా హారతికి టైం లేదు. దీపానికి టైం లేదు. కానీ తల్లి ఎదురుగా ఉంది కదండీ! తల్లి కాళ్ళకి నమస్కారం చేసుకుంటే భూమండలంలో ఉన్న దేవాలయాలన్నీ కూడా మీరు చుట్టి వచ్చినట్టే. తల్లి మనసు ఎప్పుడూ బాధ పెట్టకండి. తల్ల తల్లి కళ్ళంట నీరు ఎప్పుడూ తేవకండి. ఈ జీవితం అంటూ మనకిచ్చింది తల్లి అంటే తన ప్రాణాన్ని పణంగా పెట్టి మనల్ని కన్నది, భూమి మీదకి తీసుకొచ్చిందంటే ఆ తల్లికి మనం వందనాలు చెప్పుకోవాలి. కనిపించని దేవుడి కన్నా కనిపించే దేవతే మన తల్లి అని మనం ఎప్పుడూ చెప్పుకుంటా ఉంటాం. అలాంటి తల్లికి కాళ్ళకి నమస్కారం చేసుకోండి. ఆవిడ మనసుని మీరు ఎప్పుడు గాయపరచకండి. నేను చెప్తున్న ప్రతి ఒక్కరికి దీనివల్ల ముహూర్తంతో సంబంధం లేదు. మీరు ఏ పనైనా చేయండి. తల్లి కాళ్ళకి నమస్కరించి ఏ పని చేసినా సరే అది వెయ్యి రెట్లు సక్సెస్ అవుతుందని చెప్పి మనకు ఆ బ్రహ్మ, ఆ బ్రహ్మ చెప్పిందే బ్రహ్మ ముహూర్తమే అంటాం. అలాంటిది బ్రహ్మ నోట్లోంచి వచ్చిన మాటే తల్లికి మీరు ఎంత సేవ చేసుకుంటే, తల్లికి కాళ్ళకి నమస్కరించి మీరు ఏ పని మొదలు పెట్టినా అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని చెప్పి మనకు ఆ బ్రహ్మదేవుడు చెప్పినటువంటి మాటే. అందుకే తల్లిని ఎప్పుడు కూడా గౌరవించండి, పూజించండి. అలాగే నా ఛానల్ని కూడా దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మీరు ఏవైనా ప్రశ్న అడగాలనుకున్నా శ్రీరామ అని రాసి కిందన రాయండి. దానికి జవాబు నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. అలాగే నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మిమ్మల్ని అందరినీ అదే అడిగేది ఒకటే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకా మరిన్ని వీడియోలు మీకు నేను చేయడానికి ప్రయత్నిస్తుంటాను. నా వీడియోలన్నీ మీరు చూడండి. మీరు ఉన్నటువంటి స్థాయికి వెళ్ళడానికి, మీ కుటుంబం నిండు నూరేళ్ళు కూడా చల్లగా ఉండడానికి నేను ఎప్పుడు కూడా మీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ ఉంటుంటాను. మీరు కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి ఆ భగవంతుని, ఆ శ్రీరాముని, ఆంజనేయ స్వామిని ఎప్పుడు కూడా మీరు పూజిస్తూ ఉండండి. అలాగే ఇంకా ఈ వీడియోని మీరు షేర్ చేయడానికి మీకు తెలిసినటువంటి సామాజిక మాధ్యమాల్లో ఈ వీడియోని షేర్ చేయడం వల్ల ఇదే వీడియో కర్కట రాశి వాళ్ళు చాలామంది చూస్తారు. వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఆ పుణ్యం కూడా మీకే దక్కుతుంది కదండి. అందుకని ఈ వీడియోని కూడా మీకు తెలిసినటువంటి సామాజిక మాధ్యమాల్లో మీరు ఆ వీడియోని మీరు కొంచెం షేర్ చేసినట్లయితే మాత్రం చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. అలాగే లైక్ చేయండి. జై శ్రీరామ్. ఉంటానండి. Please please subscribe my channel. మీ దిలీప్. జై శ్రీరామ్.